హలో అండి అందరికీ. ఈరోజు నేను బాగా ట్రెండింగ్లో ఉన్న లాంగ్ frock మోడల్ని అయితే చూపిస్తున్నాను. దీనికోసం ప్యూర్ కాటన్ క్లాత్ థ్రెడ్ వర్క్తో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో థ్రెడ్ వర్క్ బటర్ఫ్లైస్ ఉన్న ఫ్యాబ్రిక్ని అయితే 4 మీటర్స్ని అయితే తీసుకున్నాను. దీనికోసము లైనింగ్ని 4 మీటర్స్ కాటన్ క్లాత్ని అయితే తీసుకున్నాను. మొత్తము మెజర్మెంట్స్ అన్ని తీసుకొని neck, front neck, back neck, bottom, టాప్ని stitching చేసుకున్న తర్వాత బాడీ పార్ట్ని స్టిచ్చింగ్ చేసి దీనికోసము ఎలిగెంట్ లుక్ కోసం అయితే కింద బాటంలో అయితే 7 ఇంచెస్ లెంత్లో ఒక 3-4 మీటర్స్ లెంత్లో 7 ఇంచెస్ విడుతులో అయితే నేను ఒక క్లాత్ తీసుకొని దీనికి కుర్చీలాగా ప్రిల్స్ని అయితే యాడ్ చేశాను. దీని స్టిచ్చింగ్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత సైడ్ జాయింట్స్ అయితే ఇలా వేసాను చూడండి. ఈ frock అయితే ఇప్పుడు బాగా వైరల్ అవుతుంది చూడండి. ఎంత ఎలిగెంట్ లుక్లో అయితే frock అయితే డిజైన్ రెడీ అయిపోయిందో మీరే చూడండి. ఎంత యూనిక్గా స్టైల్గా ఉందో మీరే చెప్పాలి. వీడియో అయితే నచ్చిందా అండి? frock అయితే నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. మీ లైక్ చాలా మందికి ఈ వీడియోని వెళ్ళేలా చేస్తుందన్నమాట. ఒక చిన్న కామెంట్ చేయండి frock ఎలా ఉందో. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి మన ఛానల్ని అయితే షేర్ చేయండి. frock ఎలా ఉందో చెప్పడం, కామెంట్ చేయడం, లైక్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. frock కోసం ఫ్రంట్లో వి షేప్ నెక్ని అయితే స్టిచ్ చేశాను. బ్యాక్లో హై నెక్ని స్టార్ షేప్లో అయితే నేను స్టిచ్ చేశాను. దీనికి ట్యాజిల్స్ యాడ్ చేశాను. దీనికి బుట్ట చేతులు నేను స్టిచ్చింగ్ చేశాను చూడండి. ఎంత లుక్ అయితే ఎలిగెంట్గా చాలా బాగా నచ్చింది. నచ్చిందా ఫ్రెండ్స్? అలా అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.